నేను ఎప్పుడు పిండినా? ఒక్కటే కాదు, ఈ మధ్య అదేనింది. అదేందో 2 లీటర్లు ఇస్తుందంట సుబ్బారెడ్డి అన్నదంట, పెద్దదంట బర్రేమో. 10 రోజులు వారం అయింది అన్నలే, నిన్న శనివారం, మొన్న శనివారంకి వారం అని రాత్రి ఆ రోజు నైట్ సుశాలక్క చెబుతుండు. ఏమో వారం అయింది ఇంక పెరగలే, ఇంకేం పెరుగుతాయి అని అంటున్నాడు మరి. ముందు ఇన్ని అన్నీ పోగొట్టుకుంటారు, ఇది వెనక ఈయన అందరికి కావద్దు. ఇంకొకటి ఉంది, ఇంకో రెండు ఉంచుకుంటారులే. ఉంచుకోకపోతే ముందు ఖర్చులకైనా కావద్దు. అవి ఉండి 10 రోజులకు ఒకసారి వస్తుంటే రోజు వచ్చే డబ్బులు ఏముంటాయి? బర్రెలు లేవు కాబట్టి అమ్మ పోతుందిలే పనికి. రోజు 500 అంట. అమ్మ ఒక తాకపోతే ఎక్కువ అవుతాయి. కూలి అయితే 500. ఆహా, వీళ్ళు వాళ్ళు కూడా ఒకరోజు అమ్మ నాటే రోజు పద్మాకోలు ఏడుగురు ఒక ముఠా పోతుండ్రంట. రామిరెడ్డి మామది నాటిండ్రు, ఎకరా నాటిండ్రంట ఏడుగురు. 4000 అంట ఎకరాకి. వాళ్ళకి వస్తాయి 800.
ఐదుగురు ఎకరం నాటితేనే.
మీకు 4000ఏనా? మీకు 4000.
ఐదుగురు ఎకరం నాటితేనే 8000 వస్తుంది.
800.
ఇంకా మళ్ళీ వాళ్ళకి పైన ఉందా?
ఇంక ఇద్దరే అర ఎకరా నాటినట్ట ఇల్లే.
నేను ఈ మధ్య పోలాము.
పోవచ్చుగా మరి.
గడ్డి.
గడ్డి ఏముంది ఎవరో ఒక
సోపులకే బాగా కొడవలు పెంచి పెడకర కదా అసలు పోయలేదు. అత్తము ఆ డాక్టర్ మోకాళ్ళు వంటగా అది గుడ్డ అంట. ఇంకా అత్త ఇంకా ఆ
<laughs> తేవాలా కానీ ఆడ రోజు 800 వస్తుండే.
నాకు అట్లా అనిపించింది, అందరిలో 30 మంది మొట్ట.
మరి.
అంతమందిలో పోయేది పోగలేను.
ఇటాటప్పుడే కాదు, మళ్ళీ ఇంకో తర్వాత రావు కదా.
నాటే రోజేమో నాకు అట్లా అయింది అది.
మీకు మీది నాటే రోజు అంతేలే.
ఆ రోజైనా కుదరదు.
అయ్యో.
పొలంలో వంగడానికి గడ్డి కొట్టు కోసుకొచ్చుకోవాలంటేనేమో ఇంకా నా కాడ ఉడేసి ఆడికి పోయి ఇప్పుడు.
అట్ట ఏడ పోతారు? గడ్డి పొద్దున్నే మనిషి కాలం ఇప్పుడేమో.
ఇప్పుడు మనుషు ఇప్పుడు పాలు పిండిపోయి గడ్డి పోయాలంటేనో వచ్చారు వాళ్ళు పోతుంటారు.
అప్పుడు హైదరాబాద్ తినిపోయి ఆడ పొద్దుగూకులు చేయొద్దు.
అట్లా.
మళ్ళీ పొద్దుగూకు వచ్చి మళ్ళీ ఇవన్నీ పిండుకోవాల్సి వచ్చి.
8 వచ్చారు.
అయ్యే.
ఏడోళ్ళు 7:30 దాకా నాడతారా? వాన వచ్చినాక 7, 7:30, ఒక్కొక్క రోజు అయితే 8 అయింది. పోయేటప్పుడు మటుకు ఊరందరూ 30 మంది వచ్చారు. అందరూ మంచిగా గడ్డి పెట్టుకొని పాలు పిండుకొని పనులు చేసుకొని పోయేది.
అవును, అట్టాటప్పుడు పోయేటప్పుడు ఒక అడుగు ముందు పోయి వచ్చేటప్పుడు ఒక అడుగు ముందు.
ఈ ఊరోళ్ళు పొద్దున్న 10 దాకా బారు. రాత్రి మటుకు 7, 7:30 దాకా అనుకున్న.
ఇంకొచ్చి పాలు పిండేలోకి సరిపోయా.
అలవాటు.
అదేలే, మీకంటే 10 దాకా పోతా ఉంటారా?
రాత్రి అయిన 10, పొద్దున.
అదే మాకల్లా ఏంటంటే సాయంత్రం తొందరగా పోతాయి బండ్లు, పాల బండ్లు. మాకు అందుకని సాయంత్రం తొందరగా వస్తారు ఇళ్ళకు, పొద్దున కొద్దిగా.